కాకినాడ పళ్ళంరాజు నగర్ పవన్ గార్డెన్లో ఓ ఇంటిపై స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఆకస్మిక దాడి చేసి పద్దెనిమిది మంది పేకాట రాయుళ్లను అరెస్ట్ చేయడం జరిగిందని త్రీ టౌన్ సీఐ కె.వి.ఎస్. సత్యనారాయణ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సామర్లకోటకు చెందిన పేకాట నిర్వాహకుడు సుబ్రహ్మణ్యేశ్వర సాయి కృష్ణ ఆధ్వర్యంలో రోజుకో చోట పేకాట శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఓ ఇంట్లో పలువురు పేకాట ఆడుతున్నారన్న పక్కా సమాచారంతో తాము అక్కడికి చేరుకుని దాడులు చేశామని అన్నారు. ఈ దాడుల్లో నిర్వాహకుడు సుబ్రహ్మణ్యేశ్వర సాయి కృష్ణతో పాటు మరో పదిహేడు మందిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. వారి వద్ద నుండి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదు, పద్దెనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు.
కాయిన్స్ సార్ ఎనభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై అండి. రెండు వందల ఆరు కాయిన్స్కి ఎనభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై.
పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయంలో Kakinada three town police station S I గారు విజయ్ కుమార్ గారు, అలాగే మా సిబ్బంది స్పెషల్ బ్రాంచ్ వారి ఇన్ఫర్మేషన్ సహాయంతో వారు మేము కలిసి పవన్ గార్డెన్స్ పల్లంరాజు నగర్ నందు ఒక ఇంట్లో పేకాట ఆడుతున్నారన్న సమాచారం మీద అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో భాగంగా జూదం ఆడుచున్న మొత్తం పద్దెనిమిది మంది వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఎనిమిది వేల ఐదు వందల అరవై రూపాయలు క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళు క్యాష్కు బదులుగా కాయిన్స్ పెట్టి ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ కోసం కాయిన్స్ని ఉపయోగించడం జరిగింది. ఆ కాయిన్స్ రెండు వందల ఆరు కాయిన్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే అక్కడ ఈ జూదానికి ఉపయోగించబడుతున్న రెండు బల్లలు అలాగే పది కుర్చీలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిపైన దగ్గర కూడా మొత్తం పద్దెనిమిది మొబైల్ ఫోన్స్ పద్దెనిమిది మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. అందులో వివో ఫోన్లు ఏడు, ఒప్పో ఫోన్లు రెండు, ఒక కీప్యాడ్ మొబైల్ ఒకటి, శాంసంగ్ ఫోన్లు రెండు, రియల్మీ స్మార్ట్ ఫోన్లు మూడు, ఐక్యూ మొబైల్స్ రెండు, వన్ ప్లస్ మొబైల్ ఒకటి. టోటల్గా పద్దెనిమిది మొబైల్ ఫోన్స్ వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరి యొక్క బ్యాంకు ట్రాన్సాక్షన్స్ కూడా మేము తరోగా వెరిఫై చేసి ఈ టూ not six coins ఏదైతే కాయిన్స్ రూపంలో చేస్తున్నారో ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వెరిఫై చేయాల్సి ఉంది. దాంట్లో భాగంగా వాళ్ళకు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. పరిశీలించి తదుపరి చర్యలు దర్యాప్తులో తేలుతుందాన్ని బట్టి చేసుకో చర్య చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
The coins value.
వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగానే ఒక ఐదు రకాల కాయిన్స్ వీళ్ళు యూజ్ చేస్తున్నారు. ఒకటి బి అనే నెంబర్ గల కాయిన్, తర్వాత ఫిఫ్టీన్ నెంబర్ అనే నెంబర్ అనే ఉన్న కాయిన్, టెన్ నెంబర్ అనే కాయిన్, ఫైవ్ నెంబర్ అనే కాయిన్, వన్ నెంబర్ అనే కాయిన్, ఇలాగ five types of coin use చేస్తున్నారు. ఒక్కొక్క కాయిన్ వాల్యూ ఒక్కొక్క రకంగా ఉంటుంది అన్నమాట. ఆ కాయిన్స్ ఆధారంగా వీళ్ళు ట్రాన్సాక్షన్స్ ఇలాంటి రైడ్స్ అవి జరిగినప్పుడు డబ్బులు దొరకకుండా ఈ విధంగా కాయిన్స్ తోటి ఆట నడిపిస్తారని వాళ్ళ యొక్క కన్ఫెషన్ బట్టి మనకు తెలిసింది. అందులో పదహారు వందల రూపాయలు పదహారు కాయిన్లు, ముప్పై ఎనిమిది వెయ్యి రూపాయలు వాల్యూ ఉన్నాయి ముప్పై ఎనిమిది కాయిన్లు, రెండు వందల రూపాయలు ఉన్నాయి డెబ్బై నాలుగు కాయిన్లు, వంద రూపాయలు ఉన్నాయి పంతొమ్మిది కాయిన్లు, ఇరవై రూపాయలు ఉన్నాయి యాభై తొమ్మిది కాయిన్లు అక్కడి నుంచి సీజ్ చేయడం జరిగింది.